హలో, చల్ల చారు చేసేద్దాం రండి. ముందైతే పెరుగును చిలుక్కుంటున్నా. అప్పుడే ఎండాకాలం వచ్చేసినట్టుంది కదండి. శరీరానికి చలవ చేస్తాను మజ్జిగ చారు. మా వారి ఆజ్ఞ నేను పాటిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే మజ్జిగ రెడీ అవుతుంది. ఇందులోకి ఏం కావాలనేది నెక్స్ట్ చూద్దాం. కొత్తిమీర, పచ్చిమిర్చి, తగినంత సాల్ట్. ఇప్పుడు దీన్ని బాగా పిసకాలి. అంటే మజ్జిగకి పచ్చిమిర్చి, కొత్తిమీర ఫ్లేవర్ పట్టాలి. బాగా ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన దాంట్లో నెయ్యి పోపు పెట్టుకోవాలి. పోపు చేసేద్దాం పదండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. దీంట్లోకి నెయ్యి పోపు చాలా బాగుంటుందండి. నూనె పోపు చేయొద్దు, నెయ్యి పోపే. ఏదైనా అనుకోవచ్చు, మజ్జిగ పులుసు, మజ్జిగ చారు, చల్ల చారు, మసాలా మజ్జిగ, your wish. Okay, ఇది వేడెక్కి వేడెక్కాలి. ఆయిల్ గీ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో మెంతులు, ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, ఎండుమిర్చి బాగా వేగనివ్వాలి. ఇందులో ఇప్పుడు పసుపు, ఇంగువ. ఇంగువ చాలా బాగుంటుందండి. ఇందులో టేస్ట్ అయితే చాలా బాగా తెలుస్తుంది ఇంగువ టేస్ట్. ఇష్టం లేని వాళ్ళు వేసుకోవద్దు. అది చాలా కొంచెం పడింది, ఇంకొంచెం వేద్దాం. ఫైనల్గా కరివేపాకు. ఇప్పుడు ఈ పోపుని మనం సిద్ధం చేసుకున్న మజ్జిగ చారులో వేసుకోవడమే. ఎంతో రుచికరమైన మజ్జిగ చారు రెడీ. చల్లచారు ఏదైనా అనుకోవచ్చు. వావ్, సో టేస్టీ, చాలా బాగుంటుందండి అన్నంలోకి. వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj lifestyles. Thank you for watching.